హాయ్ హలో అందరికీ, welcome to RLR health. ఈ రోజు మనము top five iron rich foods ఏంటో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి మొరింగా లీవ్స్, అంటే మునగాకు. మొరింగా లీవ్స్ నాకు తెలిసినంత వరకు చాలా మంది వాళ్ళ డైట్ లో ఇంక్లూడ్ చేసుకుంటారు. ఎందుకు అంటే మొరింగా లీవ్స్ అంటే మునగాకు చాలా వరకు ఐరన్ డెఫిషియన్సీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. మొరింగా లీవ్స్ లో అంటే మునగాకులో దాదాపు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ మునగాకులో సిక్స్టీన్ మిల్లీగ్రామ్స్ ఆఫ్ ఐరన్ అయితే లభిస్తుంది అన్నమాట. సో మొరింగా లీవ్స్ మునగాకుని మీ డైట్ లో పక్కాగా ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్. పంప్కిన్ సీడ్స్ కూడా మంచి రోల్ ని ప్లే చేస్తుంది మన లైఫ్ లో. ఓన్లీ ఐరన్ కనే కాదు, ప్రోటీన్ కి కానీ చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది ఈ పంప్కిన్ సీడ్స్. మీరు ఎప్పుడైతే పంప్కిన్ సీడ్స్ ఐరన్ డెఫిషియన్సీ కోసం తినాలి అనుకుంటే కొంచెం డ్రై రోస్ట్ చేసి మీకు కానీ మీ పిల్లలకి కానీ ఇస్తే చాలా వరకు మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నువ్వులు. నువ్వులు కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది ఐరన్ డెఫిషియన్సీ ఎవరికైతే ఉందో. అండ్ మనకి తొందరగా ఐరన్ కంటెంట్ అనేది రావాలి, దొరకాలి అని అనుకున్నప్పుడు కొంచెం బెల్లం ఇంక్లూడ్ చేసుకొని మనం ఇట్లా నువ్వుల ముద్దలు అంటాం కదా, సో అలా కన్జ్యూమ్ చేసినట్టయితే ఇంకా బాగా అబ్జర్ప్షన్ అవుతుంది అనమాట. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి తోటకూర. తోటకూరలో కూడా మనకి six to seven eight milligrams of iron content అనేది లభిస్తుంది. సో తోటకూరను కూడా మీ డైలీ మీల్లో ఇంక్లూడ్ చేసుకోండి, చాలా వరకు హెల్త్ కి చాలా మంచిది. అండ్ ఎవరికైతే ఐరన్ డెఫిషియన్సీ ఉందో, తొందరగా ఐరన్ అబ్జర్వ్ కావాలి అనుకున్నప్పుడు మీరు ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు దాంతో పాటు విటమిన్ సి ఫుడ్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. లైక్ లెమన్ కానీ ఆమ్లా కానీ ఇలా వీటితో పాటు ఇవి ఇంక్లూడ్ చేసినట్టయితే మనకి ఆ అబ్సర్ప్షన్, ఐరన్ అబ్సర్ప్షన్ అనేది తొందరగా బాడీలోకి ఎక్కేస్తుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health.